అప్పుడే సెకండ్ షో మూవీ చూసి వస్తున్నాడు డాగ్.
బైక్ మీద ఇంటికి బయలుదేరాడు. చుట్టూ ఎటు చూసినా చీకటి. అదే రోడ్లో లిఫ్ట్ కోసం ఒక అమ్మాయి వెయిట్ చేస్తుంది.
ఆ అమ్మాయిని చూసి బండి ఆపి తనని బండిమీద తీసుకెళ్తున్నాడు.
అలా ఇద్దరూ వెళుతున్నారు. రోడ్ మీద ఒక పెద్దాయన వాళ్ళిద్దర్నీ వింతగా చూస్తున్నాడు.
కానీ డాగ్ ఆ అమ్మాయిని బైక్ మీద తీసుకెళ్తూ ఉన్నాడు.
కొంచెం దూరంలో తన వెనక ఆమె లేదు. డాగ్ తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. తన వెనక ఎవరూ లేరు అని గమనించకుండా డాగ్ తనలో తాను మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడొక ఆటో డ్రైవర్ చూసి భయపడతాడు.
ఇంతలో డాగ్కి షాకింగ్. ఎవరో బండికి అడ్డు వచ్చారు.
ఆశ్చర్యంగా ఆ అమ్మాయి రోడ్డు పక్కన కూర్చొని ఏడుస్తుంది.
డాగ్ భయంతో తన వెనుక ఉండాల్సిన అమ్మాయి ఇక్కడ ఉంది ఏంటి అని చూస్తున్నాడు.
షాకింగ్! తను అమ్మాయి కాదు దయ్యమని తెలుసుకుని అక్కడ నుండి భయంతో పారిపోతాడు.